జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న తీన్మార్ మల్లన్న నిజానికి శంకర్ పైన కుట్ర అనుకున్నానని చెప్పుకోవచ్చు. ఆ జర్నలిస్ట్ శంకర్ పైన మాట్లాడుతున్న విషయాన్ని నిన్న ఇష్టానుసారంగా మాట్లాడారు. గతంలో ఈయన చరిత్రను చూసుకుందాం, నిన్న మాట్లాడిన ముచ్చటిని చూసుకుందాం. నిజానికి మల్లన్న గురించి చాలామంది ఒక బ్రోకర్ అని, ఒక లోఫర్ అని, ఒక బ్లాక్ మెయిలర్ అని అంటుంటే నేను లైట్ తీసుకున్నా. ఇది ఎదుగుతున్నప్పుడు వచ్చే పేర్లే అనుకున్నా. బట్ అది ఎందుకన్నారో ఈ వీడియోని బట్టి నాకు నిన్న అర్థమైంది. నిజానికి జర్నలిస్ట్ శంకర్ అనే వ్యక్తి తెలంగాణ వాదం కోసం పనిచేస్తున్న మనిషి. తెలంగాణ పైన జరుగుతున్న అన్యాయాలపైన, పచ్చ మీడియాలు రాస్తున్న కుతంత్రాలపైన నిలబడి ఏకధాటిగా పోరాడుతున్న ఒక ఉద్యమకారుడని చెప్తా, తెలంగాణ ముద్దు బిడ్డననే చెప్తా. నిజానికి అటువంటి శంకర్ పైన ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. నిజానికి ఈయన మాట్లాడిన ముచ్చటకి ఆడ సింకే ముచ్చట ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మల్లన్న గారు ఇప్పుడు ప్రజెంట్గా తొలి సమాజంలో నడుస్తున్న ఈ సమాజంలో అవతార పురుషుడి మాదిరిగా మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆ ముచ్చటని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చూద్దాం ఒకసారి, చూడండి,
కేటీ రామారావు పెంచి పోషిస్తున్నటువంటి ఒకడు ఈ అమ్మాయిని రేప్ చేసిండట.
వినండి, వినండి, ఇంకోసారి వినండి.
రేప్ చేస్తే ఈ అమ్మాయి కేసు పెట్టింది. ఈ అమ్మాయి కేసు పెడితే వాడిని బెయిల్ పెట్టి బయటికి తీసుకొచ్చింది కేటీ రామారావు. పెట్టి ఆ బెయిల్లో కూడా ఏమని వాదించిరట అంటే ఈ అమ్మాయి చాలా మందిని మోసం చేసింది అని చెప్పి రాపించారట.
ఇదొకటి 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 ఈ విషయంలో మాట్లాడుతున్నాడు.
అమ్మాయి బాధపడుతూ.
ఏమని, ఈ అమ్మాయి చాలామందిని మోసం చేసింది, బ్లాక్మెయిల్ చేసే అనుకుంటూ ఆయన మాట్లాడుతున్నాడు. ఇది ఒకటి మీరు నోట్ చేసుకోవాలి, దీన్ని తర్వాత మనం మాట్లాడుకుందాం. సో ఈయన ఏమంటున్నాడు అంటే, ఈ విధంగా మోసం జరిగింది కేటీఆర్ గారు అనుకుంటా ఈయన కూడా పర్సనల్గా వెళ్ళిపోయాడు. నిజంగా చెప్పండి, పర్సనల్గా వెళ్ళిపోయాడు, లైన్ దాటిపోయిండు. ఒక తెలంగాణలో ఉండి లైన్ దాటిండు. తెలంగాణ మీడియా వ్యక్తి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దాం. ఆయన దిగజారి మరి మాట్లాడి ఒక అమ్మాయిని రేప్ చేసిండు, అమ్మాయిని ఈ విధంగా చేసిండు, ఆ విధంగా చేసిండు అనుకుంటూ ఈ మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. సరే, నువ్వు మాట్లాడింది దాన్ని ముచ్చటగా చెప్తున్నా తీన్మార్ మల్లన్న, సిగ్గు శరం ఉందా నీకు? నువ్వు ఒక జర్నలిస్టువా? నువ్వు క్యూన్యూస్ అధినీతి మనిషివా? నిజానికి నీ యొక్క బ్రోకరిజం ఎంత దరిద్రంగా ఉందంటే, నిజానికి నువ్వు మాట్లాడే మాటలకి ఒక జర్నలిస్ట్ ముసుగులో ఉండి మీ యొక్క ఏందో ఈ అరాచకాలు నాకు అర్థం కావట్లేదు, ఈ అనుచిత వాక్యాలు ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు, విచిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు తొలివెలుగు రఘు ఒక అమ్మాయికి మోసం చేసినప్పుడు బహిరంగంగా తొలివెలుగు రఘు ఆమెను కొడుతున్నాడు, తొలివెలుగు రఘు ఆవిడను లైంగికంగా వేధిస్తున్నాడని పక్కా ప్రూఫ్ వీడియోస్ అని బయటికి వచ్చినప్పుడు ఏ సందులో మాట్లాడినావు? యాడ ప్రశ్నించినావు? యాడ గొంతు సించి ఒర్రినావు? ఏ రోజు ఆ తొలివెలుగు రఘు రేప్ చేసిండు, అది చేసిండు, అమ్మాయిని మోసం చేసిండని ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడాలా? ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడా చెప్పు. ఆ విషయాన్ని బయటికి ది, ఎందుకు మాట్లాడే చెప్పు, దాని గురించి మాట్లాడాలా? మిగతా మీడియా వాళ్ళు కూడా నీ యొక్క ఛానళ్ళని కూడా చాలా మంది మహిళల్ని వేధించిన వాళ్ళు, ఆ ముచ్చట్ల గురించి ఎందుకు మాట్లాడాలా? నీ పతిత్తి మాటలు ఎవరికి చెప్తున్నావు? నీ పతిత్తి మాటలు ఎవరికి చెప్తున్నావు? ఎవరికి నేర్పిస్తున్నావు? ఒక గొంతు తెలంగాణ సమాజం వైపు నడుస్తుంది, ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేస్తున్నాడని నీ యొక్క డ్రామాలు, నీ యొక్క కొత్త డ్రామాలు, తీన్మార్ మల్లన్న పేరు పడిపోతుంది, ఏదో విధంగా చేసి ఏదో చేయాలని డ్రామాలు అనేది. నువ్వు బ్లాక్ మెయిలరు అది ఇది అని ఇట్లా రాసిండు కేటీఆర్ ఇడిపిచ్చి మరి తీసుకొచ్చిండంటే ఇదే ముచ్చట్ని గతంలో నువ్వు అన్న ముచ్చట్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే నీ కథ ఏందో కూడా క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతుంది. ఈయననే గతంలో ఏం మాట్లాడిండో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఎట్లాంటి మహానుభావుడు తెలుసా తీన్మార్ మల్లిగాడు. నిజానికి ఇగో ఇగో అంటాడు చూడండి. ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన వీడియోనే, ఇంతకుముందు ఒకరిని సూచించిన వీడియోనే ఇప్పుడు ఆవిడ గారి గురించే మనోడు మాట్లాడతాడు. ఏమని? బ్లాక్ మెయిలర్ అని, డబ్బులు వసూలు చేసేటువంటి ఆయన నోటితోటే అన్నాడు, నేనల్లా ఆయన నోటితోటే అన్నాడు. చూద్దాం ఈరోజు చాయిస్ దొరికిందని ఈ విధంగా గతంలో ఈయన బండారం వీడియో ఒకసారి చూడండి.
తిన్నారు మరి డబ్బులు?
డబ్బులు అమ్మాయి తిన్నది.
ఇక్కడ ప్రెస్ మీట్ లో కూర్చున్నటువంటి ఆ అమ్మాయి ఉందా, సారా సుల్తానా? ఆ అమ్మాయి నేను మహిళలతోటి నేను మాట్లాడడం బాగుండదు అని చెప్పి సారా సుల్తాన్ అనేటువంటి అమ్మాయితోటి నువ్వు మాట్లాడమ్మా, ఆమె పర్సనల్ వ్యవహారాలు అని చెప్పి ఆమెకు అప్ప చెప్తే ఎన్ని వేలు?
టార్చర్, ఫోన్లలో టార్చర్. ఆమె 15,000 ఇవ్వమన్నది.
ఏం 15,000 ఇవ్వమని.
పోనీలే నేను ఇక కష్టపడేది కానీ 10,000 ఇచ్చిన. మళ్ళీ ఫోన్లలో టార్చర్ ఈ అమ్మాయికి, పైసలు పంపుతావా, ఏం చేస్తావు, నేను ఇంత హెల్ప్ చేసిన నీకు, రీఛార్జ్ చేయించిన, టార్చర్ చేస్తే రీఛార్జ్, ఆటో ఛార్జులు, తిండి బిల్లు,
ఏమని?
అంటే ఇవన్నీ ముచ్చట పైన ఒక్కటే అంటున్నాడు.
గంతగానం ఆమె బిల్లు.
ఏమని అంటున్నాడు తెలుసా? ఆయన సూచించిన మహిళల పరంగానే చెప్తే ఆవిడ గారు బ్లాక్మెయిల్ చేసింది, డబ్బులు వసూలు చేసే మనిషి అని నేను చెప్పట్లా, నిజానికి చెప్తున్నా, నేను చెప్పట్లా, ఈ మనిషే చెప్తున్నాడు తీన్మార్ మల్లన్న. అంటే గతంలో ఈ మనిషిని ఆ మహిళ ఇట్లా ఈ విధంగా డబ్బుల పరంగా వేధించింది, ఒక బ్లాక్ మెయిలర్ అనుకుంటూ చెప్పింది ఈయననే, ఈ మల్లిగాడే, ఈ తీన్మార్ మల్లనే. కానీ ఇప్పుడు ఛాయిస్ దొరికిందని జర్నలిస్ట్ శంకర్ని తొక్కడానికి మళ్ళీ కొత్త తెరతోటి బయటకు వచ్చిండు, కొత్త తెరతోటి బయటకు వచ్చిండు. ఏం మల్లన్న, నువ్వు సరే ఒక జర్నలిస్టువి, తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతం చేసేటోడివి అయితే బిడ్డ నువ్వు ఎందుకు లగచర్ల విషయం మీద మాట్లాడలా? ఎందుకు నువ్వు రైతుల పట్ల మాట్లాడలా? ఎందుకు నువ్వు తొలి వెలుగు రఘు ఒక ఆడబిడ్డని అన్యాయంగా లైంగికంగా వేధిస్తూ ఉంటే నువ్వు ఎందుకు మాట్లాడలా? ఎందుకు మాట్లాడలా? ఆ రోజు బ్లాక్మెయిల్ చేసిందని చెప్పింది నువ్వే, ఈరోజు మళ్ళీ శంకర్ విషయంలో ఇట్లా జరుగుతుంది అని చెప్పింది కూడా నువ్వే. బట్ బిడ్డ నువ్వు అంటే ఇక్కడ ఏ విధంగా మీరందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారో క్లియర్ కట్గా తెలంగాణ సమాజం చూస్తుంది, తెలంగాణ సమాజం చూస్తుంది. నీ యొక్క పత్తిత్తి మాటలు, నీ వెనకాల ఉన్న నడిపి నిన్ను నీ వెనకాల ఉండి ఇటువంటి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మరి ఇలాంటి వీడియో చేయమని చెప్పే గాడిదల గురించి కూడా, వాళ్ళు నిన్ను నడిపేటోళ్ళు ఎవరో, నిన్ను ముందుకు సాగించేటోడు ఎవరో, ఎవరిని గొంతులు ఏ విధంగా నొక్కాలా, నేనే తెలంగాణ రాష్ట్రంలో శాశ్వతంగా ఉండాలా అనుకొని నేను నడిపించే ఆ గాడిద, నీ గాడిద మాటలు తెలంగాణ సమాజం వింటుంది. ఈరోజు తెలంగాణ సమాజం వింటుంది. నువ్వు ఎవరి చెవులో పువ్వులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కటే అర్థం చేసుకోండి, ఇక్కడ రెండు నాలుకలు, నీకు రెండు వీడియోలు రెండు డిఫరెన్స్లో చూపెట్టిన రెండు నాలుకలు రెండు తీరుగా మాట్లాడిండు. అంటే జర్నలిస్ట్ శంకర్ని ఏం చేద్దామని వీళ్ళ ప్లాను. ఒక గౌడ బిడ్డ, గౌడ సంఘం, ఈయన గాడిదకి మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులరా, ఈ బీసీ సంఘానికి వస్తున్నప్పుడు, ఈ గౌడ జాతి బిడ్డల కోసం, ఈ బీసీ ఓట్ల కోసం వచ్చినప్పుడు ఈ గాడిదని తన్ని ధర్మాలి, తన్ని ధర్మాలి. వీడు చేస్తున్న నాటకము, వీడొక్కడే ఉండాలా, వీడొక్కడే తినాలి, వీడొక్కడే బాగుపడాలి, ఈ రాష్ట్రంలో వీడొక్కడే వీని యొక్క పైశాచిక ఆనందాన్ని, వీని యొక్క అక్రమాల అరాచకాన్ని చూస్తూ ఉన్నాం. బిడ్డ, నువ్వు ఆడిన డ్రామా పదే 10 నిమిషాల పుట్టుక్కున దొరికినావు. పదే 10 నిమిషాల నువ్వు ఏవైతే వీడియో పెట్టి ఒక మహిళ గురించి మాట్లాడినావో అదే వీడియోలో నువ్వే దొరికినావు కదా. ఒక గాడిద లెక్క, ఒక నిండు 420 లెక్క నువ్వే దొరికితివి, అచ్చంగా నువ్వే దొరికితివి. ఈరోజు నువ్వు పతిత్తు మాటలు మాట్లాడుతూ ఉంటే సమాజం చూసి నేర్చుకోవాలి నీ గురించి. నీ గురించి మాట్లాడుకొని మేము నేర్చుకోవాలా. నిజానికి ఒక గౌడ బిడ్డను ఎదగకుండా చేస్తున్న ప్రయత్నం ఇది. ఒక శంకర్ని ఎంత ఘోరంగా దూషించాడో చూడండి, ఎంత ఘోరంగా దూషించాడో చూడండి. తొలి వెలుగు రఘు ఒక మహిళను వేధించినప్పుడు నువ్వు ఎటు పోయినావు అది నాకు చెప్పాలా. ఎటు పోయినావు? లేవు, జాడలేవు. నిజానికి నీ యొక్క బండారం రా, ఇది శాంపిల్ మాత్రమే మిత్రులారా. ఈ యొక్క రెండే విషయాలు దొరికిన ఈ మనిషి శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో ఈయన బండారం ఒక్కొక్కటి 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 బయటపడుతుంది. వెలుగులో వచ్చిన ముచ్చట ఇదొక్కటైతే, వెలుగులో లేని ముచ్చట్లు ఎన్నో ఉన్నాయి. అవి కూడా బయట తీసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మళ్ళీ బండారాన్ని బయట పెట్టే ప్రయత్నాన్ని కూడా చేద్దాం, బరాబర్ చేద్దాం. నేను ఒక్కటే అంటున్నా, దయచేసి ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్రని గుర్తించాలి. జర్నలిస్ట్ శంకర్ పైన చేస్తున్న కుట్రని గుర్తించాలి. తెలంగాణ వాదం కోసం కొట్లాడే ఏకైక ముద్దు బిడ్డ శంకర్ మాత్రమే. అన్ని పచ్చ మీడియాలు ప్రతి ఒక్కరికి పనిచేస్తున్నాయి. ఒక తెలంగాణ సమస్యల మీద కానీ తెలంగాణ ప్రజల మీద తప్ప అన్నిటి మీద పనిచేస్తున్నాయి. ఆ పచ్చ మీడియా తగ్గట్టుగానే ఈ గాడిద నిలువెత్తిన నిదర్శనం ఈ గాడిద. ఈ గాడిద వెనకాల ఎవడున్నాడో కూడా మనకు తెలుసు, ఈయనను ఎవరు నడుపుతున్నాడో కూడా మనకు తెలుసు, ఈ వ్యవహారం అంతా కథ మొత్తం మనకు తెలుసు. బట్ ఈయనను ఎండగొట్టాలి అంటే ఈయన బండారాన్ని బయట పెట్టాలి. ఈయనే దొరికింది బండారము. గతంలో బ్లాక్ మెయిల్ అని చెప్పింది వీడే, ఇప్పుడేమో సింపతి చూపించి పతిత్తు మాటలు మాట్లాడే గాడిద కూడా ఈయనే. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. జర్నలిస్ట్ శంకర్ పైన జరుగుతున్న అరాచకాన్ని అరికట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్రలపైన ఇది చేయాలి. ఇప్పుడు వీళ్ళందరూ వ్యక్తిగత జీవితాలు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు తీన్మార్ మల్లన్నే కావచ్చు. నిజానికి వీటిపైన ప్రజలు దృష్టి సారించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమస్యల మీద కొట్లాడమని వీళ్లకు మనము అభిప్రాయాన్ని, వీళ్ళ కోసము రీచింగ్ ఇవ్వడానికి మనం ఉంటే వీళ్ళేమో తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఈ మల్లన్న బండారం బయట పెడదాం. నిజానికి చెప్తున్న బీసీ బిడ్డలకు ఈ బిడ్డ బయటకు వస్తే ఈ బిడ్డను అల్లాడించాలి, ఈ బిడ్డను అల్లాడించాలా, ఉరికించాలా. ఇలాంటోడు నిజానికి ఒక నయమిని మించి తయారైండు. సమస్యల మీద మాట్లాడతలేడు, వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడుతూ ఉన్నాడు. చూస్తున్నారు మల్లన్న, అందరు చూస్తున్నారు, తెలంగాణ సమాజం మొత్తం చూస్తూ ఉంది. నీ డ్రామా, నువ్వు గతంలో ఆడిన డ్రామా, ఇప్పుడు నీ వెనకాల ఉండి ఇదో కొత్త రోల్ ప్లే చేయమని చెప్పిన అదొక డ్రామా, అన్నీ చూస్తున్నారు. వస్తుంది, రాబోయే మంచి టైం వస్తుంది. నీ బండారం బట్ట బయలే టైం కూడా బరాబర్ వస్తుంది.